Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మా గువ్వ ఏం చేస్తుందో ఒకసారి అడుగుదాం. హాయ్ చెప్పు లక్ష్మి. హలో హాయ్ చెప్పు. చూస్తావు ఎందుకు లక్ష్మి అట్లా? హాయ్ చెప్పడానికి ఏమైంది?
హాయ్.
నిద్రలో ఉన్నారు అనమాట, ఫుల్ నిద్రలో ఉన్నారు. రాత్రి ఫుల్గా పండుకోరు. ఎన్ని గంటల వరకు పండుకున్నావు లక్ష్మి?
10.
10 గంటల వరకు పండుకున్నారు. అయితే ఇక నైటు మొత్తం కరెంటు పోయింది. ఇక అరే కన్నా అమ్మలో ఏడిపోతున్నావు, ఏడిపోతున్నారా? ఏం లాంగ్వేజ్ కన్నా అది? అరే ఏం లాంగ్వేజ్ అది?
పాస్లో డ్యాన్స్.
అవునా? అయితే మా పాప వచ్చేసి లాంగ్వేజ్ ఏం లాంగ్వేజ్ అంటే చైనా లాంగ్వేజ్ అంటుంది. అయితే పిల్లలకి మొత్తము బొమ్మలు అవన్నీ చైనా బొమ్మలు కాబట్టి చైనా మాటలు మాట్లాడుతుంది. మేడ్ ఇన్ చైనా అన్నమాట. ఏది అవంత కింది గుంజకు అమ్మలో, అమ్మలో మొబైల్ తీసుకో. తీసుకున్న తర్వాత ఆ మొబైల్ ఆడబెట్టు అమ్మలో, ఆ మొబైల్ ఆడ పైన పెట్టు. అయితే ఈ ఎల్లిపాయ ఎప్పుడు తీసావు పుట్టు?
ఎండినాక ఇస్తారు. ఎండినాక.
ఎండినాకనా? ఏడెండ పెడతావు మరి?
ఎండబెట్టి నీకు జాగ లేదా?
అయితే ఎండ పెడతారట, అది మనకు ఐడియా లేదు కాబట్టి ఇవన్నీ తీసేసాయి మరి. ఇక పాప అయితే ఫోన్ పట్టుకొని తిరుగుతున్నది ఇక్కడ కింద పడేయగల. అమ్మలో
ఆడబెట్టి ఫోన్, ఆడబెట్టి పో.
ఆడ పెట్టుకో, ఆడ మంచం మీద పెట్టుకో అమ్మలో, ఆడ మంచం మీద పెట్టుకో, ఆడ పెట్టుకో, ఆడ పెట్టుకో కదా. అయితే డ్యూటీ వచ్చేసి మా అక్క అడుగుతుంది ఎన్ని గంటలకు పోతుంది అని అంటుంది. హాయ్ చెప్పక్క, హాయ్ చెప్పు. అయితే మా అక్క వచ్చేసి వీడియోలో అసలు మాట్లాడదు అనమాట, కొంచెం భయపడుతుంది. అయితే ఇక మా మిస్సెస్ వచ్చేసి పుట్టు తీసేస్తుంది అంతా. అదే మొత్తం అట్లా అంటే మొత్తం ఎండ పడుతుంది లక్ష్మి పుట్టు. హలో గువ్వా,
నువ్వైతే ఉడుస్తలేవు కదా, నేను ఉడుస్తా కదా.
అంటే నేను వాళ్ళ
మరి ఎందుకంటున్నా మరి?
ఏది అమ్మలు? ఏదమ్మలు? అరే ఏడ దొరికిందిరా? అందుకే ఏడ దొరికింది చెప్పు.
కొన్నావా? అయితే మా పాప లాంగ్వేజ్ ఇప్పుడు కూడా అర్థం కాదు నాకు.
కొన్నా అనలే, స్కూను అన్నది.
పూనన్నదా? సరే సరే, మీకు అందరికి అర్థమవుతుందా పాప లాంగ్వేజ్?
నాకు అర్థం కదా, నీకే అర్థం కదా ఎడ్డు నువ్వు.
నాకు అస్సలు అర్థం కాదు. మీకు అర్థమవుతుందమ్మా, నాకు అర్థం కాదు. అయితే మా అల్లుడు లేచిండు. అయ్యప్పో అయ్యప్ప అయ్యప్ప. అయితే మా అల్లుడు కూడా భయపడుతుంటాడు వీడియో తీస్తుంటే. అయ్యబ్బు విషు బాత్రూమ్ పోతుంది.
ఓ రక్ష.
అయితే ఈరోజు వచ్చేసి దసరా వస్తుంది కాబట్టి, ఈరోజు దసరా కాదు ఇంకా వారం అయితే దసరా వస్తుంది కాబట్టి దసరా ఏవేవైతే పనులు ఉంటాయో అవన్నీ చేసుకుంటారు మొత్తము.
ఈరోజు దసరానా?
ఇక దసరాకు బట్టలు తీసుకున్నావా లక్ష్మి? మరి
కొనుక్కొని వచ్చినా నిన్న పోయి.
రియల్ చెప్పు, తీసుకురాడు తీసుకురా అని చెప్పు, లేదంటే లేదని చెప్పు.
ఏడ తీసుకున్నా? ఏడ తీసుకున్నా?
మరి తీసుకున్నాడంటే అయితే వీళ్ళకి ఇంకా బట్టలు ఇప్పియలే అనమాట. మా పాపకి మా మిస్సెస్కి బట్టలు ఇప్పియలేడు. ఎందుకు ఇప్పియలేదంటే యాక్చువల్లీ వీళ్ళకు అడగంగానే ఎంబడే ఇప్పిస్తే ఆ విలువ తెలియదు కాబట్టి కొన్ని రోజులు పోస్ట్పోన్ చేసిన అనమాట. అయితే ఇక రేపు ఎల్లుండో వీళ్ళకి బట్టలు ఇప్పియాల. బట్టలు ఏడ బాగుంటాయి?
రాధిక.
రాధికలో ఏది ఏఎంఆరా లేకపోతే సారీ రారాజ్ బజారా?
ఏమర్లా బట్టలు ఉంటాయి అసలు?
సారీ ఐఎంఆర్ కాదు, ఆ ఏఎంఆర్లో కూడా ఉంటాయి. ఐఎంఆర్లో కూడా హైలైట్ ఉంటాయి. మా పాప ఊరికే వీడియో తీసేదాన్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది మా పాప అయితే. అయితే మరి ఇప్పుడు బట్టలు మొన్న పోయిరు కదా, మరి వీళ్ళ గల్లీలతోటి పోయినావు కదా, ఇక్కడ ఏ బట్టల షోరూమ్ పోయినావు మరి?
శ్రీ నీడ్స్.
శ్రీనిధిలో బాగుంటుందా?
శ్రీనిధి కాదు, శ్రీ నీడ్స్.
అదే శ్రీనిధిలో బాగుంటుందా అంటున్నా.
బాగానే.
శ్రీనిధిల కన్నా బట్టల షోరూంలో ఏది బాగుంటుంది తెలుసా? హైలైట్ బట్టల షోరూమ్ ముగ్ధ. ముగ్ధలో హైలైట్ ఉంటుంది. శారీస్ అయినా కానీ అందులో శారీస్ హైలైట్ ఉంటాయి. పోయినా ఎప్పుడైనా ముగ్ధ ఏసరాడాలు ఉంటుంది అది. అక్కడ స్టార్టింగ్ 500 నుంచి ఉంటాయి శారీస్, ఒక లక్షల దాకా ఉంటాయి స్టార్టింగ్ 5, కానీ హైలైట్ ఉంటాయి.
మరి తీసుకోవా?
అయితే తీసుకోవాలా ఈసారి దసరాకు పోదామా, వచ్చేసారి దసరాకి వెళ్దామా బట్టలు?
ఈ దసరా తీసుకోతారు, వచ్చేసారి దసరా కట్ట.
ఇప్పుడు అనుకుంటేనే కదా అప్పుడు పోయేది. సరే ఇప్పుడు తీసుకెళ్తా. అరే కన్నా ఇక మా పుట్టిది, అరే వీడియో మధ్యలో రాకురా కన్నా. అమ్మలు అయితే ఇప్పుడు దసరాకి ఇప్పుడు చాలామంది ఎప్పుడు దసరా రోజు దావత్ చేసుకుంటారా లేకపోతే నెక్స్ట్ డే రోజు దావత్ చేసుకుంటారా?
తెలియదు.
నీకు తెలిసిన వరకు చెప్పు. 2వ తారీఖు వచ్చేసి గురువారం వస్తుంది దసరా. గురువారం నాడు అందరికీ అప్పుడే ఆ రోజే చేసుకుంటారు కాక
రోజు గాంధీ జయంతి.
గాంధీ జయంతి దసరా వస్తుంది, రెండు వస్తున్నాయి. అయితే
గాంధీ జయంతి రోజు మందు దొరకదు.
అరే అరే గాంధీ జయంతి రోజు మందు దొరకదు, నాన్ వెజ్ కూడా దొరకదు. అవునవును, రెండు ఒకటేసారి వచ్చేయండి. అయితే గాంధీ రోజు వచ్చేసి అదే రోజు వస్తుంది కాబట్టి ఇక నెక్స్ట్ డే రోజు చేస్తారు ఇక దావత్
ఆ రోజు వేసుకుంటే
చేసుకుంటారు. కానీ గాంధీ జయంతి వస్తుంది కాక
వస్తుందంటే మీరు మందు తాగొద్దు ఆ రోజు.
మందు షాపులు బంద్ ఉంటాయి.
నీకు తెలుసా లక్ష్మి?
నెక్స్ట్ రోజే తెచ్చి పెట్టుకుంటారు.
తెలుసు.
ఇంకేంది స్టాక్
లోకం గురించి నీకు తెలియదు, మాట్లాడకు.
ఓవర్ యాక్షన్ తీసి పాడేస్తాడా.
గాంధీ జయంతి రోజు నీకు బందులు బంద్ చేస్తారని నీకెట్లా తెలుసు?
అది గాంధీ జయంతి రోజు వైన్స్ బంద్ చేయరా మరి?
నీకు తెలుసా?
ప్రతిసారి బంద్ చేయలేదా రైస్? కొత్తగా మాట్లాడుతున్నావు నువ్వు.
అంటే అందరు తెలుసు, లక్ష్మికి తెలియదు అని ఆ డౌట్ తెలియదు, బయట తెలియదు.
చిన్న పిల్ల కదా.
ఇట్లా అమలు ఆగో లేవురా, కంకర రాలే,
కంకరాలు రాలే, కంకరాలు.
కనకరములు పువ్వు రాలే ఏది కన్నా. అయితే ఇక దసరా వస్తుంది కాబట్టి దసరా నాడు వచ్చేసి ఏమవుతుందంటే గాంధీ జయంతి అలాగనే దసరా కూడా అదే రోజు వస్తుంది. కాబట్టి మనము మన ఫెస్టివల్ చేసుకోవాలంటే చాలా వరకు అదే రోజు చేసుకుంటారు కొంతమంది, లేదంటే నెక్స్ట్ డే చేసుకుంటారు. కాబట్టి ఇంకా ఎన్ని రోజులు అంటే ఇంకా 6-7 రోజులలో దసరా స్టార్ట్ అవుతుంది. కాబట్టి అందరికీ అడ్వాన్స్గా దసరా శుభాకాంక్షలు చెప్తున్నాను కదా. కాబట్టి తిన్నా లక్ష్మి, మనం తిన్నావా లేదా?
తిన్నా,
ఏం తిన్నావు మార్నింగ్?
అప్పుడే తిన్నా, అన్నమే తిన్నా.
అన్నం తినలేదు, చాయ్ తాగుతావు, అబద్ధాలు ఆడకు.
ఇంకా తాగలే, ఇప్పుడే పెట్టిన.
ఇంకా తాగలేదా? సరే, మీరు అందరు చాయ్ తాగితే నాకు ఒక గ్లాస్ పాలు ఇవ్వండి. సరే ఓకే, ఇస్తావా లేదా? ఒక గ్లాస్ పాలు ఇచ్చేసి.
ఇప్పుడు స్టార్ట్ చేసి ఎన్ని అవుతుంది?
అయితే మా మిస్సెస్ వచ్చేసి చాలా కేర్లెస్గా చేస్తూ ఉంటుంది అనమాట.
1 ఇయర్ అయిపోయింది.
మైక్ తీస్తుంది, ఇంతకుముందు చూసారా ఫ్రెండ్స్, మైక్ తీసి చేతిలో పట్టుకున్నది. ఆ చేతిలో పట్టుకుంటే సౌండ్ వస్తుంది మైక్. అన్నీ కేర్లెస్గా చేస్తుంది అనమాట.
అవునా?
మనసు పెట్టి ఏది చూడలేదు, ఎందుకంటే మా మిస్సెస్కి మైగ్రేన్ నెత్తి నొప్పి ఉన్నది కాబట్టి ఫోకస్గా ఉండదు,
అక్కడ కూడా ఉందిగా ఛానల్.
తీసేసింది ఆమె పెట్టినాక అడ్డం పడ్డది.
నెత్తి నొప్పి చాలా ఉంటుంది అనమాట.
మరి మళ్ళీ రన్ చేసుకోవచ్చు కదా.
కాబట్టి వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, ఒకసారి ఇందాం.
1 ఇయర్ అయిపోయింది.
1 ఇయర్ వరకు ఛాన్స్.
అయితే మా అక్కకు వచ్చేసి వీడియోలో కనబడుతుంది అని చెప్పిన, మళ్ళీ కనబడుతుంది అంటే ఆడ నుంచి వెళ్ళిపోతుంటుంది అనమాట, భయపడుతుంది.
ఓకే, అందరము అడ్వాన్స్ అందరికీ చెప్తున్నాను మీకు. లక్ష్మి గారు అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు.
మంచి, thank you.
Okay, please subscribe to my channel. అలాగనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి friends. Please subscribe to my channel. చెప్పు లక్ష్మి, నువ్వు కూడా చెప్పు.
Please subscribe.
చెప్పు, ఎందుకు?
చెప్పినా ప్లీజ్ సబ్స్క్రైబ్ అని.
ప్లీజ్ సబ్స్క్రైబ్ తర్వాత ఆ పూర్తిగా చెప్తావు కదా, డీటెయిల్స్ మొత్తం డీటెయిల్స్గా చెప్పరాదు, ఎందుకు అట్లా చేస్తావు? మొత్తం డీటెయిల్స్గా స్టార్టింగ్ నుంచి చెప్పి ఎండింగ్ వరకు క్లోజ్ చేసేసాయి అట్లా.
Please subscribe.
Please subscribe.
తప్పకుండా పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయి.
ఛానల్ పేరు చెప్పవా లక్ష్మి? సరే, ఛానల్ పేరు పక్కన పెట్టేసి సబ్స్క్రైబ్ అని క్లారిటీగా చెప్పినావు కాబట్టి ఓకే.
చెప్పినా కదా, ఎన్నిసార్లు చెప్పాలి?
ఓకే, మన పుట్టినది బాయ్ అని చెప్తుంది, అందరు కామెంట్లు అడుగుతారు, అమ్ములు లాస్ట్ బాయ్ చెప్పలేదు ఏందన్నట్టు.
ఇగో.
సరే అమ్ములు, మా అమ్ములు బిజీ ఉన్నది. ఇది friends, please subscribe to my channel. అలాగనే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Bye friends.